ఇదిగో నేచురల్గా దొరికేటువంటి పుట్టగొడుగులు ఇవి.
బాగా చూడు బా, ఇది వర్షం పడుతున్నప్పుడు నీళ్ళు వస్తుంది చూడు, చాలా జారుగుంటుంది.
అవునవును, ఒరే బాగా జారుగుంటుంది ఇది, జారుగుంది కూడా. ఇదిగో
ఫ్రెండ్స్, అడవిలో దొరికే నిమ్మకాయలు అయితే మీకు చూపిస్తాము. అడవి నిమ్మ అన్నమాట, ఇదిగో ఇక్కడ ఉంది.
మా అడవులో దొరికే నేరేడు పళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ పళ్ళను ఈ మిడకలు అయితే తీసుకుందాం. మేమైతే మిడక అంటాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ వర్షాలు పడేటప్పుడు మా గిరిజన ప్రాంతాల్లోని ఎక్కువగా నేరేడు పళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి. అవి కూడా ఇట్లాంటి నీళ్లు ప్రవహించే గడ్డ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఈ పళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఈ రోజు అయితే మీకు ఇట్లాంటి నీళ్లు ప్రవహించే ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో పండే ఈ నేరేడు పళ్ళు ఏ విధంగా ఉంటాయి అనేది మీకైతే ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాము. ఈ వీడియో చూసాక మీ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటాయో ఈ పళ్ళు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడైతే మనము అక్కడికి నడుచుకుని వెళ్దాం, పదండి.
ఫ్రెండ్స్ ఇలా చూడండి, సహజ సిద్ధమైన స్విమ్మింగ్ పూల్ అనమాట. చాలా బాగుంది చిన్నగా. మేమైతే పశువులు తీసుకొచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ఆడుకుంటాం అనమాట.
ఆ పైన చూసినావు రాజు, ఆ పువ్వులు మాత్రం ఆ చిన్ని చిన్ని కాయలు భలే కనిపిస్తున్నాయి కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి రాజు.
అవును బా, మంచి, అవును చాలా బాగున్నాయి. వాటి ఆకులు మేకలు అయితే చాలా ఇష్టంగా తింటాయి.
అవునవును, బాగా తింటాయి, మనము వాటికి పెడతాం కూడాను.
అవును రండి బా, ఈరోజు వర్షం త్వరగానే వచ్చేలా ఉంది నిన్నట్లాగానే.
అదే అదే ఇక్కడ పిడుగులు పడతాయి రాజు ఎక్కువగా ఈ గడ్డ ప్రాంతాల్లోని.
పిడుగులు పడతాయి మనకు, అడవిలో ఉండడం కూడా అంతసేపు అయితే కాదు.
అవును, అందుకని మనము త్వరగా ముగించేసుకుని వెళ్ళిపోదాం ఈ వీడియో చేసి.
వెళ్ళిపోదాం. ఒకసారి కిందకు చూడు, ఇది మంచిగా ఉంది పుట్టగొడుగు.
అవునరా, పుట్టగొడుగులు ఉన్నాయి దీంట్లో, చాలా మంచిగా కనిపిస్తుంది రాజు. పైన ఈ వర్షపు ఇట్లా చినుకులు పడి గొడుగులాగా.
అక్కడే కాదు బా, ఇక్కడ మూడు ఉన్నాయి బా, పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవి.
అవునా? అవును రాజు, ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మూడు ఉన్నాయన్నమాట. ఇవి పుట్టగొడుగులు. తీరాజు పైకి చూపిద్దాం మనకి.
లేపుదామా?
ఇదిగో ఇవి పుట్టగొడుగులు అనమాట. ఇదిగో నేచురల్గా దొరికేటువంటి పుట్టగొడుగులు ఇవి. అడవుల్లో దొరికే ప్రతిదీ కూడా తినేవైతే కాదు ఇట్లాంటి పుట్టగొడుగులు. మేమైతే కొక్కులు అంటాం. ఇట్లా చూసారు కదా, చిన్నగా ఇట్లా రింగులాగా ఉంది చుట్టూరంతా కూడా. ఇలా రింగులాగా ఉన్నవే మా వాళ్ళు అయితే తింటారనమాట. ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో దొరికేవి, ఇలా తెల్లగా ఉండేవి, ఇవైతే మా వాళ్ళు తింటారు. ఇది చాలా బాగుంటుంది కూర కూడా,
ఏ మందులు లేకుండా పెరిగే అడవుల్లో
ఏ మందులు లేకుండా పెరిగేవి ఇవన్నీ కూడా. మన ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారు వీళ్ళిద్దరు.
ఎప్పట్లానే మనకైతే.
ఒరే ఈరోజు ఈరోజు మన దగ్గర భోజనం లేదురా, ఓకేనా? అయినా మీరు మంచి మాకు దోస్తులు రా, అదే ఏమైనా కూడా.
ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైం క్యాంపింగ్లో పీతల కూర చేసాం కదా, అవైతే ఈ ప్రాంతంలోనే పట్టని తిరిగి తిరిగి చాలా ఎక్కువ దొరికాయి అనమాట.
ఆ రోజు దొరకవనుకున్నాను రాజు నేనైతే, చాలా ఎక్కువ దొరికాయి.
కానీ చాలా ఎక్కువ దొరికాయి కదా మనకు.
పైగా ఆ రాత్రి భోజనం కూడా చిన్నారు బావ చాలా మంచిగా వంట చేసి పెట్టాడు గోంగూరతోని.
అవునవును, చాలా బాగుండింది.
ఈ వాగుకి అంచున ఇట్లాంటి చెట్లు అయితే పెరుగుతూ ఉంటాయి. మేమైతే మురుగమట్ట అంటాము దీన్ని. మనం ఎక్కువ కంచెలు ఉపయోగిస్తాం కదా రాజు, అంటే పశువులు లోపలికి వెళ్లకుండా, ఎందుకంటే వీటికి అంచులు ఈ ముళ్ళు ముళ్ళు ఉంటాయి.
అవును బా, మొక్కలు రంపముల్లా ఉంటాయి.
వీటికి పైన అయితే పూలు అయితే ఉన్నాయి, చాలా మంచిగా కనిపిస్తాయి. మీకు ఇప్పుడు చూపిస్తాడు మనోడు. మాకైతే కింది నుంచి ఆ పూలు అయితే కనిపిస్తున్నాయి, మరి కెమెరా ఏ విధంగా కనిపిస్తున్నాయి చూడాలి. పైన మాత్రము ఆ పూలు అయితే కనిపిస్తున్నాయి, చాలా ఎత్తులో ఉంది అది.
శనివారం ఏంటి బా వీడియో మరి ఏం చేద్దాం?
క్యాంపింగ్ ఏమైనా పెడదామా?
క్యాంపింగ్నా? క్యాంపింగ్ అన్నాం కనుక వచ్చే కామెంట్స్ని బట్టి చూసి
క్యాంపింగ్ పెడదాం అంటే ఎక్కువ కామెంట్స్ వస్తే క్యాంపింగ్ పైన అది చేద్దాం అంటావా?
చూద్దాం.
ఈ వీడియోలో చూస్తావు కదా రాజు, వచ్చే కామెంట్స్ అన్నీ కూడా క్యాంపింగ్ పైన ఉంటాయి అన్నమాట.
బా మళ్ళీ సినుకులు స్టార్ట్ అయిపోయాయి బా, ఏమైనా ఆపగలవేమో ప్రయత్నించు.
అవును రాజు, మనం ఎక్కడ ఆపగలం రా దీన్ని?
అనుకుంటే ఆపగలవు బా.
ఫ్రెండ్స్ మేము వస్తూ వస్తూనే ఇదిగో ఒక పీత అయితే పట్టుకొచ్చాము, ఇదైతే దొరికింది మాకు. చూడండి ఇదిగో మేమైతే ఇంటికైతే తీసుకెళ్తున్నాము. ఈ విధంగా అయితే తాడుతోని మేము కట్టుకున్నాం ఈ విధంగా.
నల్ల బంగారం
ఇంటికైతే తీసుకెళ్తాం ఇది.
బా. చూడు బా, ఇది వర్షం పడుతున్నప్పుడు నీళ్ళు వస్తుంది చూడు, చాలా జారుగుంటుంది.
అవునవును, ఒరే బాగా జారుగుంటుంది అది, జారుగుంది కూడా. ఇదిగో
నేను ఒకసారి పడ్డాను, మామూలుగా పడలేదు.
బుర్రగా పగిలిపోయిందా?
పసు బుర్రగా పగలుండి ఇక్కడ ఎందుకు ఉంటాను కానీ ఇదిగో ఈ చేయి దగ్గర ఒక తొక్కలాంటిది వస్తుంది పైన, చర్మం లాంటిది.
అవునా?
ఇక్కడే ఆ పైన అనమాట, గౌరీ కింద కిందకే.
గౌరీ దగ్గర కిందికా?
మామూలుగా పడలేదు బా,
గౌరీ అంటే ఇక్కడ ఉన్నటువంటి నీటి దేవత అనమాట. నీటి దేవత కాదు అది, భయంకరమైన దేవత. సో దెయ్యం.
దెయ్యం అది.
లాస్ట్ టైం ఒక క్యాంపింగ్ వీడియో కూడా పెట్టాం కదా, పెట్టినప్పుడు గౌరీ గురించి మనం మాట్లాడాం, దాని గురించి ప్రత్యేకించి. ఎవరన్నా చూడని వాళ్ళు అయితే ఒకసారి చూడండి ఆ వీడియోలోని.
ఫ్రెండ్స్ అడవిలో దొరికే నిమ్మకాయలు అయితే మీకు చూపిస్తాము. అడవి నిమ్మ అన్నమాట, ఇదిగో ఇక్కడ ఉంది.
కిందన కోతులు అయితే పడదోస్తున్నాయి, చాలానే తిన్నాయి.
అవును
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే అడవి నిమ్మకాయలు అనమాట. ఈ సైజు మాత్రం ఇట్లానే ఉంటాయి, మరిన్ని పెద్ద పెద్ద సైజులు కూడా అవ్వవు. వీటి వాసన మాత్రం నిమ్మకాయలనే అనిపిస్తుంది, అంతే కదా రాజు? కానీ చేదుగా ఉంటుంది లోపల.
అవును,
ఇవన్నీ కూడా మెడిసిన్కి అయితే పనికి వస్తాయేమనుకుంటున్నాను. మామూలు అయితే దీన్ని మెడిసిన్కి అయితే ఉపయోగించారు. ఇక్కడ ఇట్లానే ఉంటాయి, తింటే ఇవి కోతులు, తర్వాత కొన్ని జంతువులు మాత్రమే తింటాయి అనమాట ఇవి.
అడవుల్లో చాలా నేరేడు చెట్లు ఉన్నాయి కానీ బా ఈ సంవత్సరం అంత కాపు అయితే రాలేదు.
లేకుంటే లాస్ట్ ఇయర్ మాత్రం తక్కువ రాలేదు రాజు, చాలా ఎక్కువ వచ్చాయి,
అమ్మా ఏ చెట్టుకు వెళ్ళినా సరే పళ్ళు మాత్రం ఇరక్కాసి ఉండే.
భయంకరంగా వచ్చాయి.
ఫ్రెండ్స్ మా ముందరే నేరేడు చెట్టు అయితే ఉంది, చాలా బాగా కాపుగా అయితే వచ్చింది, తీసుకుందాం. కెమెరామెన్ అయితే దాని కిందకు ఉన్నాడు అనమాట. ఈ అడవిలో అయితే చాలా చెట్లు ఉన్నాయి కానీ కొన్ని చెట్లకైతే ఈ సంవత్సరం పళ్ళు అయితే ఉన్నాయి.
కిందన చూడు ఎలా పడి ఉన్నాయి, పక్షులన్నీ కూడా తినేసి.
పక్షులు పక్షులు తిని తిని పడితే బాబీ.
అవునవును. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పైకి అయితే చూడండి, ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి. ఈ కొమ్మ ఇట్లా లాగాలి, దీంతో వస్తుందా?
వస్తుంది వస్తుంది,
చూడండి ఇదిగో నేరేడు పళ్ళు ఏ విధంగా ఉన్నాయో, నల్లగా పండు ఉన్నాయి అన్నమాట, చాలా మంచిగా ఉన్నాయి. ఒక తీసి తినేసా నేనే, నాకు తినాలనిపిస్తుంది, నేను ఆపను.
తినక తినక ఆగు, తర్వాత తిందాం బా.
ఇదిగో
బాగున్నాయిరా.
ఎవరు మొత్తం ఇట్లా చేసావు కదరా, ఎందుకురా తింటే తినాలి కానీ మరి దీన్ని పాడు చేయడం ఎందుకు?
బాలేవు గురు.
చాలా బాగున్నాయి.
ఇవి తిన్న తర్వాత నాలుక చూసా ఎలాగవుతుందో.
చూసారుగా గింజలు కూడా చిన్నగా ఉంటాయి గింజలు. ఈ పళ్ళు అయితే కొద్దిగా పెద్దగా ఉన్నాయి, వీటికంటే ఇంకా చిన్ని పళ్ళు కూడా ఉంటాయి మా అడవుల్లో. అవైతే మీకు చూపిస్తాం ఎప్పుడైనా.
చాలా బాగున్నాయి బా.
చూసా బావ ఆకులు. ఇంకా
అంతే వాళ్ళది వాళ్ళకే.
ఇదిగో ఇక్కడ చేసుకుందాం. ఇదా పట్టురా పట్టురా దా.
మా అడవులో దొరికే నేరేడు పళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. మీ ప్రాంతాల్లో దొరికే నేరేడు పళ్ళు ఏ విధంగా ఉంటాయి అనేది కామెంట్ చేయండి. ఈ పళ్ళను ఈ మిడకలు అయితే తీసుకుందాం. మేమైతే మిడక అంటాం. ఇట్లా చిన్నగా ఒక మనం పాప్కార్న్స్లా తింటాం కదా, అట్లాంటి ఒక పాత్ర. తీరాజు పైన కూడా ఉన్నాయి కొమ్మ, కొమ్మ పైన ఇక్కడ కూడా చాలా మంచిగా పండు ఉన్నాయి.
ఇంకా ఈ పైన కూడా ఉన్నాయి బా ఇక్కడ.
మరీ అంత పైన అయితే మనం ఎక్కాల్సిన అవసరం అయితే లేదు, కింద నుంచి తీసుకుందాం, మనకైతే సరిపోతాయి.
కిందకే ఉన్నాయి.
నువ్వు కోస్తుంటే నేను తింటూ ఉంటా.
అలాగే అలాగే
ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి మంచిగా, ఇవి కూడా తీసుకుందాం. ఇందాక మీకు చెప్పాం కదా, మరీనంత పెద్ద పెద్ద పళ్ళు అయితే ఉండవు, మరీనంత చిన్న చిన్న పళ్ళు అయితే ఉండవు. ఈ ప్రాంతాల్లో పెరిగేవి, అడవి ప్రాంతాల్లో పెరిగేవి అయితే చాలా చిన్నవి ఉంటాయి. మళ్ళీ అవి కూడా మీకు ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు చూపిస్తాము. నాకైతే నోరూరిపోతుంది.
చాలా బాగున్నాయి బా. కొన్ని అయితే కసిం కసింగా ఉంటాయి, కానీ మనకి గడ్డ ప్రాంతంలో ఉన్నాయి కనుక అంత కసిం అయితే లేవు.
ఏమో ఇది ఇంత టేస్ట్ ఉండడానికి ఇక్కడ వాటర్ కారణం ఏటో మరి, అంటే ఇట్లా అంచున పెరగడము
ఏమో అయి అయి ఉండొచ్చు. ఇంకా కొన్ని పళ్ళు అయితే ఉన్నాయి బా, ఇంకా పండలేదు. ఈ వారం వరకు ఉంటాయి అనుకుంటా ఇవి.
ఉంటాయి రాజు,
వీటికంటే మనకు అడవి మధ్యన ఉంటాయి కదా కొండల్లో, ఆ చెట్లు దొరికే చాలా చిన్నగా ఉంటాయి మనకు.
చిన్నవి ఉంటాయి. అదే చెప్తున్నాను, మనం చూపిద్దాం ఎప్పుడైనా.
ఇక్కడ సైజ్ కూడా లేవు అన్నమాట, చూపించాల్సిందే.
కొమ్మ ఇరగదు కదా రాజు.
విరగదు బా,
చిన్నారబాబు గారు మీరేం మాట్లాడట్లేదు, ఇటురండి.
రుచిగా ఉన్నాయి బా మరి, అందుకోసం తింటున్నాను.
చాలా బాగున్నాయి బా. చిన్నారబాబు ఏమో రుచిగున్నాయి బా మరిది, చాలా బాగున్నాయి అంటున్నాడు. ఇవన్నీ కూడా తీసుకుందాం. మా అడవులోనైతే కావాల్సిన వాళ్ళకి కావాల్సినంత దొరుకుతాయి, మనము వెళ్ళి తీసుకోవడమే తరువాయి అంతే.
చాలా ఎక్కువ దొరుకుతాయి మనకు. సిటీ క్యాష్ దొరుకుతుంటాయి కదా బా, పెద్ద పెద్ద ఉంటాయి అవి,
అవును పెద్దగా ఉంటాయి. బావగారు మెల్లగా లాగండి, ఇరిగిపోతాయి కొమ్మలు.
మెల్లగా.
ఈ కొమ్మలు సింపుల్గా ఇరిగిపోతాయి కదా రాజు, చాలా పెలుసుగా ఉంటాయి, అంటే మెత్తగా ఉంటాయి అన్నమాట కొమ్మలన్నీ.
చాలా పెలుసుకుంటాయి బా.
చిన్న గుత్తులుగా తీసుకోండి, తమ్ముళ్ళు చేద్దాం అది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మేము తీసుకున్నవి అయితే ఇవి అనమాట. దీంట్లో తీసుకున్నాము. అట్లనే చిన్నార బావ గారు, ఏది బావ గారు అక్కడ కూడా తీసుకున్నాడు బావ. అట్లానే మా చేతిలో కూడా కొన్ని ఉన్నాయి. ఇవైతే తమ్నేల్ కోసం అని తీసుకున్నాము. ఇప్పుడైతే మనం ఎక్కడైనా కూర్చొని కొన్ని అయితే తినేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం. అన్నీ కిందన పడిపోతున్నాయి.
నువ్వే పడిపోతున్నా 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 పడిపోతున్నా,
ఇందాకే మనం తినేసాం కాబట్టి కొన్ని అయితే తీసుకుందాం. తినండి బా.
చూడట్లేదు బాగా తింటున్నాం అనేసి తినండి.
గింజలు కూడా చాలా చిన్న చిన్న గింజలు ఉంటాయి. ఇదిగో చాలా చిన్న గింజలు ఉంటాయి అన్నమాట. మీ ప్రాంతాల్లోనే దొరికే నేరేడు పళ్ళతోని ఇవి చాలా చిన్నగా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. మా యొక్క కొండ కాలువల్లో ఇట్లాంటి గడ్డ ప్రాంతాల్లో నీళ్లు ప్రవహించే ఇట్లాంటి ప్రాంతాల్లోనైతే ఇట్లాంటి చెట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఈ సైజులో పళ్ళు అయితే దొరుకుతాయి.
మంచిగా ఉన్నాయి బా పళ్ళు మాత్రం.
చాలా బాగున్నాయి.
మన వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత బా చాలామంది ఆ యొక్క విత్తనాలు ఇవ్వండి మేము నాటుకుంటామని అడుగుతారు. ఇంకా
ఇవైతే హైబ్రిడ్ పళ్ళు అయితే కావు, ఇవన్నీ కూడా సహజ సిద్ధంగానే అడవి ప్రాంతంలో పెరిగిన మొక్కలు. వీటిని ప్రత్యేకించి ఎవరు వచ్చి మొక్కలు కూడా వేయరు, అట్లనే వాటికి ఎరువులు కూడా వేయరు అనమాట. పై ఆకాశం నుంచి వచ్చే వర్షం వల్ల ఇవన్నీ కూడా మంచిగా పెరిగి పళ్ళు అయితే వస్తూ ఉంటాయి.
సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఆహారం ఇదే మాకు.
ఆహారం ఉదయం టిఫిన్ కూడా ఏం లేదు, ఉదయాన్నే వచ్చాము ఈ వీడియోకి అయితే. మేము వీటితోనే కడుపు నింపుకోవాలి ఇప్పుడు. అట్లేం కాదు, ఇవైతే తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇంట్లో మళ్ళీ కొద్దిగా భోజనం అయితే చేస్తాం అనమాట. ఇంటికి వెళ్ళేసరికి పన్నెండు అట్లా అవుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, గడ్డ ప్రాంతాల్లో దొరికే ఈ నేరేడు పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి. మీ ప్రాంతంలో కూడా దొరుకుతుంటే కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఎంతమంది ఈ యొక్క నేరేడు పళ్ళు తినున్నారనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.